పోటీ చేశారు. వివేకానంద రెడ్డి గారి హత్య కేసు విషయంలో అవినాష్ రెడ్డి గారి పాత్ర ఉందని అక్యూజ్డ్ గా, దోషిగా, నిందితుడిగా సిబిఐ అన్ని సాక్ష్యాలు ఆధారాలు బయట పెట్టినా కూడా 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు అవినాష్ రెడ్డి గారిని తన అధికారం అడ్డేసి కంచె వేసి 5 సంవత్సరాలుగా కాపాడుకుంటూ వచ్చారు. 5 సంవత్సరాలు అయింది హత్య జరిగి, ఇంతవరకు శిక్ష పడలేదు. హత్య చేసిన వాళ్లకు, చేయించిన వాళ్లకు అన్ని ఆధారాలు ఉన్నా కూడా ఇంతవరకు కేసు ముందుకే వెళ్ళలేదు అంటే దానికి కారణం సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి గారు. సొంత చిన్నాన్నను హత్య చేసినా కూడా సాక్షాత్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే హంతకుల్ని పక్కన పెట్టుకుని తిరుగుతున్నాడు, కంచె వేసి కాపాడాడు. కాబట్టే ఈ రోజు వరకు సిబిఐ కనీసం ఒక వెంట్రుక కూడా పీక్కోలేకపోయింది అవినాష్ రెడ్డిది. ఇది న్యాయమా, ఇది ధర్మమా అని అడుగుతున్నాం. అందుకే ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఎంపీగా పోటీ చేస్తుంది అంటే ఎందుకు చేస్తుంది? ఎందుకంటే మీరు 5 సంవత్సరాలుగా ఒక హంతకుణ్ణి కాపాడడం ఒక ఎత్తు అయితే, మళ్ళీ హత్య చేసింది వాళ్ళే, చేపించింది వాళ్ళే అని తెలిసి కూడా మళ్ళీ వాళ్ళకే టికెట్ ఇవ్వడము ఇంకొక ఎత్తు. అంటే మళ్ళీ వీళ్ళే గెలవాలట, మళ్ళీ అధికారాన్ని వాడుకొని మళ్ళీ తప్పించుకోవాలట, మళ్ళీ ఈ హంతకులే మళ్ళీ చట్టసభలలో వెళ్ళి కూర్చోవాలట. ఇది న్యాయమా అని అడుగుతున్నాం, ఇది ధర్మమా అని అడుగుతున్నాం. అందుకే రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ అధర్మాన్ని తట్టుకోలేక రాజశేఖర రెడ్డి బిడ్డ ఎంపీగా పోటీ చేస్తుంది.